మేము ఏ పని చేసినా హనుమ వెంటనే వచ్చేస్తాడండి. వచ్చేసి మేము చేసే ప్రతి పనిలోనూ మాకు తప్పకుండా తోడు నీడగా సాయంగా ఉంటాడన్నమాట. అయితే హనుమ ఎక్కడుంటే అక్కడే రాముడు లక్ష్మణుడు కదండి. రాముడు లక్ష్మణుడు కూడా వచ్చేసి కూర్చున్నారండి. మరి ఎప్పుడు మాకు రాముడు లక్ష్మణుడు వచ్చినా హనుమ వచ్చినా మేము సపోటా చెట్టుని విడిదిల్లుగా ఇచ్చేస్తామండి వాళ్ళకి. ఆ సపోటా చెట్టు మీద కూర్చుని చక్కగా రెస్ట్ తీసుకుంటున్నారు. హాయిగా ఒక కునుకు వేసేసారు కూడానండి చల్లగాలికి. సరే, అంత దూరం నుంచి వచ్చారు కదా, వీళ్ళకి మర్యాద చేయకపోతే ఏం బాగుంటుంది, అసలే మనం గోదావరి మరి మర్యాద చేయకపోతే మాట వచ్చేస్తుంది అని చెప్పి ఒక బకెట్ నిండా నీళ్లు తోడుపెట్టి 4 టమాటాలు అక్కడ పెట్టానండి. మా హనుమ నాకు బొప్పాయి ఆకులు చాలులే, కడుపు నిండిపోయింది అని చెప్పి సన్ సైడ్ మీద హాయిగా బజ్జున్నాడండి. మా లక్ష్మణుడు మాత్రం 2 పండ్లు ముందుగా రుచి చూశాడండి.